మీకోసం నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను అని వైజయంతి ఫోన్ పెట్టేసి, ఏమబ్బా అబ్బోన్ని వదిలేశారంట, ఇంటికే వస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది, కాచి బూచి అబ్బోడు వచ్చేస్తున్నాడంట అని వైజయంతి చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. కొడుకు వస్తున్నాడని ఇది తెగ సంతోషపడుతోంది. ఇప్పుడు బెయిల్ మాత్రమే వచ్చింది, నిరూపించకపోతే మళ్ళీ వాడు అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్తాడు, అది దీనికి తెలియటం లేదు. అయినా కూడా వీణ్ణి ఇరికించింది ఎవరు అని సుధాకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇదే సరైన సమయం, ఈ అమ్మి శ్రీవల్లిని ఇంట్లో నుంచి పంపించేసేయాలి అని వైజయంతి మనసులో అనుకుంటూ కిచెన్లో ఉన్న శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మి శ్రీవల్లి అప్పుడు వచ్చేస్తున్నాడంట అని చెప్పడంతో, అవునా అమ్మగారు చాలా సంతోషం, మీకు ఇంకా ఎలాంటి బాధ ఉండదు అని శ్రీవల్లి అంటే, అది సరే కానీ ఇప్పుడు నీకు బాగైపోయింది కదా, ఇక నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో, మళ్ళీ కాచికి కోపం వస్తుంది, మళ్ళీ మా అల్లుడు ఏమైనా చేశాడనుకో అదో పెద్ద రభసైపోతుంది అని వైజయంతి అనడంతో, వాళ్ళు ఇంటికి రాగానే నేను కూడా అక్కకు చెప్పి వెళ్ళిపోదామని అనుకుంటున్నానమ్మగారు, నేను తప్పకుండా వెళ్ళిపోతాను అని శ్రీవల్లి చెప్తుంది. తర్వాత మీనన్, ఏంట్రా మీరు ఆ యువరాజుని చంపలేదా? జీడీకేడీ చేతిలో దెబ్బలు తిని వచ్చారా? ఒక్కొక్కరు ఒక్కొక్క కోడి తింటారు కదరా, ఇంత బలిసి ఉన్నారు కదరా, ఆ మాత్రం చంపలేకపోయారా? మీరే నేను తిడుతున్నానని ఇలా ఫీల్ అవుతున్నారా? మరి ప్రతిసారి కూడా నేను ఆ జేడీకేడీ చేతిలో ఓడిపోతూ ఉన్నాను, మరి నేనెంత ఫీల్ అవ్వాలి? ఛీ వెదవల్లారా అని రౌడీలపై మండిపడుతూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. కూల్ బేబీ, నువ్వు ఇంకా ఓడిపోలేదు అని టీనా చెప్పడంతో, అవును నేను ఇంకా ఓడిపోలేదు, ఖచ్చితంగా ఈసారి గెలిచే తీరుతాను, ఎస్ ఎస్ అని మీనన్ సంతోషపడుతూ ఆ జేడీ కేడీనే కాదు ఆ జగదాత్రి ఫ్యామిలీని కూడా చూస్తాను, అంతు చూస్తానని అనుకుంటూ ఉంటాడు. యువరాజ్ ఇంటికి రాగానే ఒక్కసారిగా వైజయంతి, అప్పుడా నువ్వు బాగానే ఉన్నావు కదా, నాకు ఎంత భయం వేసిందో అని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నేను తిరిగి వచ్చేసాను కదా, ఇంకెందుకు ఏడుస్తున్నావు, పద లోపలికి అని యువరాజ్ అంటాడు. నేను చెప్పాను కదా మన అబ్బోడు ఎలాంటి తప్పు చేయడు, అందుకే తిరిగి వచ్చాడు అని వైజయంతి అంటే, కాదు పిన్ని, ఆ జేడీకేడీనే ఈరోజు యువరాజుని కాపాడాడు అని అక్కడ జరిగిన విషయం మొత్తం కూడా కౌశికి వివరిస్తూ ఉంటుంది. అవును ఆ జేడీకేడీని నేను కూడా తప్పుగా అర్థం చేసుకున్నాను అత్తయ్య, వాళ్ళు చాలా మంచివారు, యువరాజుని కాపాడింది వాళ్ళేనని నిషి చెప్తుంది. అవునా, అనవసరంగా తప్పుగా అర్థం చేసుకున్నామే, నేను క్షమించమని అడుగుతానులే, ఫోన్ చేసి క్షమించమని అడిగితే సరిపోతుంది కదా అని thanks కూడా చెప్దామని వైజయంతి అంటుంది. నేను ఆల్రెడీ క్షమించమని సారీ చెప్పేశాను అత్తయ్య అని నిషి అంటుంది. అవునా, నువ్వు చెప్తే నేను చెప్పినట్లే కదా, ఈసారి ఇంటికి వచ్చినప్పుడు నేను నా చేతులతో వండి పెడతానులే, వాళ్ళెవరో కానీ చాలా మంచివారు ఉన్నట్లున్నారే అని వైజయంతి అంటే, వాడెవడో తెలిస్తే నువ్వు గుండె ఆగి చేస్తావని యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. వైజయంతి, కాస్త నోరు మూసుకుంటావా? అమ్మ కౌశికి, ఎవరు ఇదంతా చేశారు, యువరాజ్ని ఇరికించింది ఎవరు అని సుధాకర్ అడగటంతో, ఇంకెవరు ఆ హోమ్ మినిస్టర్ తాయారే ఇలా చేసింది అని చెప్పటంతో, హోమ్ మినిస్టర్ తాయారా ఇదంతా చేసిందని యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అంటే ఆ విక్కీగాడు చనిపోయినందుకు మన మీద పగబట్టి ఇలా చేస్తోందా అని సుధాకర్ అంటే, అవును బాబాయ్, పగబట్టి ప్రతీకారం తీర్చుకోవడానికి ఈరోజు యువరాజ్ని ఇరికించింది. రేపు మన ఫ్యామిలీలో ఎవరో ఒకరిపై కూడా ఇలాగా ఖచ్చితంగా ఇరికిస్తుంది. కాబట్టి మనమందరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు జేడీకేడీ కాపాడారు కాబట్టి సరిపోయింది అని కౌశికి అంటుంది. అప్పుడే శ్రీవల్లి అక్క అని పిలవటంతో ఏమైనా చెప్పాలా శ్రీవల్లి అని కౌశికి అంటుంది. అక్క నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని శ్రీవల్లి అంటే, వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఏందే, వెళ్ళిపోతానని చెప్పొచ్చు కదా అని వైజయంతి మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. అదేంటి శ్రీవల్లి ఎక్కడికని వెళ్తావని కౌశికి అంటే, ఏందమ్మి ఆ ఎమ్మి వెళ్ళిపోతానంటే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు కాచికి మాటిచ్చావు కదా, ఇప్పుడు కాచి బాధపడదా ఆ ఎమ్మిని ఇక్కడే ఉండమంటే అని వైజయంతి అంటుంది. అంటే పెద్దమ్మ నేను అప్పుడేదో వెళ్ళమని చెప్పాను అని కాచి అంటే, ఆ మాట మీదే ఉండు, ఈ అమ్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే, రేపు లేనిపోని గొడవలు తప్పకుండా వచ్చే తీరుతాయి ఈ అమ్మి ఇక్కడ ఉంటే అని వైజయంతి అంటుంది. చూడక్క నేను ఖచ్చితంగా వెళ్తాను, ఇక్కడ ఉండాలనుకోవటం లేదు అని శ్రీవల్లి అంటే, ఎక్కడికని వెళ్తావమ్మా, ఆడపిల్లవు కదా, అసలే ఈ రోజుల్లో కాలం సరిగ్గా లేదు అని సుధాకర్ అంటాడు. నిన్ను ఒంటరిగా నేను ఎలా పంపిస్తాను శ్రీవల్లి, ఎవరూ లేరు కదా నీకు అని కౌశికి అంటుంది. అక్క నాలాంటి వాళ్ళకి ఆ దేవుడే దిక్కక్క, ఎక్కడో ఒక చోటికి వెళ్తాను, నా అన్న వాళ్ళు నాకు ఎవరూ కూడా తెలీదు, మా అమ్మ ఫోటో ఒక్కటే నా దగ్గర ఉంది అని శ్రీవల్లి చెప్తుంది. మీ అమ్మ ఫోటో ఉందా అని కౌశికి అడగటంతో, ఆ ఉందక్క అని శ్రీవల్లి అంటుంది. అయితే ఇంకెందుకమ్మా ఆలస్యం, ఆ ఫోటోని తీసుకురా, పేపర్లో వేయిస్తాము, న్యూస్ ఛానల్స్లో కూడా చూపిస్తాము, నీ వాళ్ళంటూ ఆ ఫోటోని ఎవరైనా చూసి వచ్చారనుకో అప్పుడు వాళ్ళతో పాటు పంపిస్తే నువ్వు క్షేమంగా ఉండొచ్చు కదా అని సుధాకర్ అనడంతో, వాళ్ళెవరో కాదు నీ కూతురే అని అప్పుడు నీకు నిజం తెలిసిపోతుంది, మేము బయటికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అయ్యో ఏంటి ఇలా జరుగుతోందని వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటే, అవునా అయ్యగారు, నా వాళ్ళంటూ నాకు తెలిస్తే నేను కూడా చాలా సంతోషంగా ఉంటాను, ఇప్పుడే వెళ్ళి ఆ ఫోటో తీసుకువస్తానని శ్రీవల్లి వెళ్తుంది. దాత్రి కేదార్ బైక్లో బయలుదేరి ఇంటికే వస్తూ ఉంటారు. అయ్యో ఈ అమ్మి ఫోటో కోసం వెళ్ళిందే, ఇప్పుడు ఏం చేయాలి అని వైజయంతి మనసులో అనుకుంటూ, అమ్మి కౌశికి మొన్న ఎవరో కాంట్రాక్టర్ వస్తారని నువ్వు నా దగ్గర 5 లక్షలు ఇచ్చి పెట్టావు కదా, అతను రానిలేదు, ఉండు నీ డబ్బులు తీసుకువస్తానని వైజయంతి అంటే, ఉంచండి పిన్ని, అంతవరకు మీ దగ్గరే ఉండనివ్వండి, నాకు డబ్బులు ఇవ్వని అవసరం లేదు అని కౌశికి అంటుంది. నా దగ్గర ఉంటే నా మైండు సరిగ్గా ఉండదు కానీ ఉండు తీసుకువస్తానని వైజయంతి లోపలికి వెళ్తుంది. అప్పుడే శ్రీవల్లి బ్యాగు తీసుకురావటంతో చూపించు శ్రీవల్లి అని కౌశికి అంటుంటే శ్రీవల్లి బ్యాగ్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే వైజయంతి అమ్మి కౌశికి 5 లక్షలు డబ్బులు కనిపించట్లేదంటూ అరుస్తూ అక్కడికి వస్తుంది. ఏంటి డబ్బులు ఎవరు తీశారమ్మా చెప్పు అని యువరాజ్ అడుగుతూ ఉంటే, నువ్వెందుకురా అలా కంగారు పడుతున్నావు, నువ్వే తీసావా అని సుధాకర్ అరుస్తూ ఉంటాడు. అదేంటి మావయ్య, ఇక్కడ మా ఆయనతో పాటు చాలామంది ఉన్నారు కదా, మా ఆయన్ని ఎందుకు అలా నిలదీస్తున్నారు అని నిష్క అంటుంది. నువ్వు ఆవేశపడకు నిష్క, వాడి బుద్ధులు అలాంటివి కాబట్టి నేను అడుగుతున్నాను అంతే అని సుధాకర్ అంటాడు.
నాకు ఆ బుద్ధులు లేవు నాన్న, అయినా ఇంట్లో వాళ్ళని కాదు అనుమానించాల్సింది, బయట నుండి వచ్చిన ఈ శ్రీవల్లిని అడగండి, ఎందుకంటే ఇప్పుడు బయటికి వెళ్తోంది కదా అని యువరాజ్ అంటే, ఏంటి యువరాజ్ ఏం మాట్లాడుతున్నావు అని కౌశికి అంటుంది. అవునరా అబ్బోడా, నాకు అసలు గుర్తుకే రాలేదని వైజయంతి అంటుంది. ఏదైతేనేం ఈ శ్రీవల్లియే దొంగతనం చేసి ఉంటుంది, నేనైతే బ్యాగు వెతికే తీరుతాను అని వైజయంతి అంటే, పిన్ని ఏం మాట్లాడుతున్నారని కౌశికి అంటుంది. అయ్యో నేను దొంగతనం చేయలేదు, నేను అలాంటి దానిని కాదు అని శ్రీవల్లి అంటే, చూడమ్మి నేనైతే వెతికే తీరుతాను అని బ్యాగ్ని ఓపెన్ చేసి 5 లక్షల డబ్బుల్ని బయట పెడుతుంది. చూసారా ఇదే దొంగతనం చేసింది అని వైజయంతి డబ్బుల్ని చూపిస్తూ ఉంటే కౌశికి, శ్రీవల్లి, సుధాకర్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే కీర్తి పాప అక్కడికి వచ్చి ఈ గొడవనంతా చూస్తూ ఉంటుంది. వైజయంతి చాలా ప్లాన్ ప్రకారమే అమ్మి శ్రీవల్లి నువ్వు బ్యాగుని ముందే సర్దుకొని ఉండు అని చెప్పి ఉంటుంది. ఈ అమ్మిని ఖచ్చితంగా కౌశికి అంత తేలిగ్గా ఇంట్లో నుంచి పంపివ్వదు కాబట్టి గట్టిగా ప్లాన్ చేయాలి అని ఆ 5 లక్షల డబ్బుల్ని శ్రీవల్లి బ్యాగులో వైజయంతి ప్లాన్ ప్రకారం ముందే పెట్టి ఉంటుంది. అలా పెడుతున్నప్పుడు శ్రీవల్లి బ్యాగులో ఉన్న సుహాసిన్ ఫోటోని చూసి ఈ ఫోటో ఎవరికంటా పడకూడదు అని 5 లక్షల డబ్బుల్ని బ్యాగులో పెట్టేసి సుహాసిన్ ఫోటోని పట్టుకు వెళ్ళి ఉంటుంది. ఇదంతా కూడా కీర్తి పాప చూసేసి ఉంటుంది. ఇక వైజయంతి వెంటనే శ్రీవల్లి చెంప పగలగొట్టి, ఎంత నమ్మింది నిన్ను మా ఎమ్మి కౌశికి, నువ్వు ఇలాంటి దొంగతనం చేస్తావా అని తిడుతూ ఉంటుంది. చూశారు కదా ఈ శ్రీవల్లి ఎలాంటి దొంగతనం చేసిందో అని యువరాజ్, నిషి కూడా శ్రీవల్లిని నిందిస్తూ ఉంటారు. అక్క, అయ్యగారు నేను ఏ దొంగతనం చేయలేదు అని శ్రీవల్లి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. పిన్ని అసలు శ్రీవల్లి దొంగతనమే చేసి ఉంటే మన ముందరే బ్యాగ్ని ఎందుకు ధైర్యంగా ఓపెన్ చేస్తుంది అని కౌశిక్ అంటే, ఈ అమ్మి లోపలికి ఫోటో తెస్తానని వెళ్ళిన తర్వాతే కదా నేను డబ్బుల గురించి మాట్లాడింది, ఈ అమ్మికి ఆ డబ్బుల గురించి ఎవరు మాట్లాడరులే అని చెప్పి తర్వాత బ్యాగుని ఓపెన్ చేసి ఫోటో చూపించి డబ్బులతో ఉడాయిద్దాం అనుకునింది. ఈ అమ్మి తెలివిగా ఈ పని చేసింది కాబట్టి ఈ అమ్మి ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, మర్యాదగా వెళ్తావా గెంటేయమంటావా అని వైజయంతి అరుస్తూ ఉంటే అప్పుడే దాత్రి కేదార్ లోపలికి వస్తూ ఉంటారు. నాకు కూడా ఈ ఇంట్లో ఉండాలని లేదు, కానీ నాపై దొంగతనం నేరం మోపారే, అదే నాకు చాలా బాధనిస్తోంది అని శ్రీవల్లి ఏడుస్తూ ఉంటుంది.